సంక్రాంతి పండుగ వేడుకలను హనుమకొండ జిల్లా ఫాతిమా నగర్లోని నాగేశ్వరరావు హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ పేరబోయిన రాజేంద్ర మాట్లాడుతూ మారుతున్న ప్రపంచ కాలానుగుణంగా మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్నాయి. వాటిని గౌరవించి సాంప్రదాయాలను భావితరాలకు అందించడమే మానవ ధర్మని ఆయన పేర్కొన్నారు. దీనిలో భాగంగానే తమ పాఠశాలలోని విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులను ధరించి రంగురంగుల రంగవల్లులను పాఠశాల ఆవరణంలో అలంకరించారు. వివిధ రకాల ఆకృతులతో ముగ్గులు వేసి సంక్రాంతి పండుగ శోభను తీసుకువచ్చారని ఆయన తెలిపారు. కనుమరుగవుతున్న తెలుగు సంస్కృతిని పరిరక్షించడమే కాకుండా విద్యార్థుల్లో కళా నైపుణ్యతను వెలికితీస్తూ పాఠశాలలో సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను నేటి తరానికి చాటి చెప్పేలా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రదర్శించిన తీరు అందరినీ ఆకట్టుకున్నాయి. bhogi, makar sankranthi, kanuma పండుగల ప్రాముఖ్యతను, రైతన్న పడే కష్టాన్ని వివరించారు. అనంతరం పాఠశాల డైరెక్టర్ రేణుక మాట్లాడుతూ తమ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి పండుగ ఉత్సవాలను జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. విద్యార్థుల ఆటపాటలు రంగురంగుల రంగవల్లులతో పల్లెటూరు వాతావరణాన్ని తలపించే విధంగా ఉందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా భోగి అంటే భోగ భాగ్యాలతో సకల సంపదలతో వర్ధిల్లాలని, చెడును విస్మరించి మంచిని ప్రోత్సహించేందుకు ఉదయాన్నే లేచి భోగి మంటలతో కొత్త కాంతి విరజిల్లుతూ నూతన సంవత్సరంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా అంతా శుభం జరగాలని కోరుకుంటూ సాంప్రదాయబద్ధంగా ఆధ్యాత్మిక భావనతో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కలిసి ఎంతో ఆనందంగా జరుపుకుంటారు అని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయులు స్వప్న, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా నాగేశ్వరరావు హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో పిల్లలు, స్టాఫ్ అందరూ కూడా సంతోషంగా అందరూ రంగవల్లి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత, మన సాంప్రదాయాలు అన్నీ కనుమరుగైపోతున్న సందర్భంలో మేము వీటిని కండక్ట్ చేయడము సంతోషంగా భావిస్తున్నాము. మళ్ళీ మన భావితరాలకు కూడా సంక్రాంతి అంటే ఏంటి, ఎందుకు జరుపుకోవాలి, వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుపుకుంటూ ఈ సంబరాలను జరుపుకుంటున్నాము. మాకు అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా.
మేము first year, very first year Nageswara high స్కూల్లో సంక్రాంతి, bhogi, kanuma festival జరుపుకుంటున్నాము. మా పిల్లలందరూ రకరకాల దుస్తులతోటి, వాళ్ళందరూ వివిధ రకాల ముగ్గులతోటి మన సంక్రాంతి శోభను ఎంతో శోభామాన్యంగా మా అందరి ముందు ఉంచారు. ఈ సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కలకలలాడుతుంది. ఆడపిల్లలు ఉన్న చోట పట్టు లంగాలు, పిండి పదార్థాలు. ఆడపిల్ల అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే ఆడపిల్ల. మగపిల్లలకి కైట్స్, ఆడపిల్లలకి సంక్రాంతి ముగ్గులు. మన Telangana ఫెస్టివల్ అంటే సంక్రాంతి.
తెలుగు వాళ్ళందరి
తెలుగు వారందరి ఇంటి లోగిళ్ళలో ఇది పెద్ద పండుగ, ఆనందమైన పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ప్రతి ఇంటిలో ధాన్యాలు ఇంటికి వచ్చే టైం ఇది. ప్రతి ఒక్కరు ఆనందమయంగా ఉండే టైం ఇది. Happy Sankranti.
మీ పేరు?
Thank you everyone. నేను Nageswara high school director Rajender sir, Renuka Rajender.
అందరికీ శుభోదయం. నాగేశ్వరరావు హై స్కూల్ పాఠశాలలో మేము ముందస్తుగానే సంక్రాంతి వేడుకలు చక్కగా రంగవల్లుల పోటీలతో శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరూ ముందస్తు వేడుకలు జరుపుకున్నాము. సూర్యుడు దక్షిణాయనం పూర్తి కాగానే ఉత్తరాయణంలోకి అడుగు పెడుతూ మకర రాశిలో ప్రవేశిస్తున్నందుకు మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. ముందుగా భోగి పండుగ. భోగి అంటే పిల్లలు భోగభాగ్యాలతో విలసిల్లాలని ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకుంటాం. అందులో చెడును ప్రాలదోరుతూ కొత్త క్రాంతిని విలసిల్లుతూ సంవత్సరాంతం ఏ ఆటంకాలు లేకుండా ఉండాలని, భోగభాగ్యాలు విలసిల్లాలని, అలాగే మా చిన్నారులందరికీ కూడా అలాగే భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ భోగి పండుగ వేడుకలు. సంక్రాంతి ఉదయాన్నే కొత్త బట్టలు వేసుకొని తర్వాత ఎవరి ఇష్టదైవాన్ని కులదేవతలను దండం పెట్టుకుంటూ సంక్రాంతి వేడుకలు, పిండి వంటలు రంగరంగ వైభవంగా ఆలయాల చుట్టూ తిరుగుతూ చేసుకుంటాము. కనుమ పండుగ అంటే గోవులను పూజించుకోవడం మన సనాతన ధర్మం. గోమాతను పూజించుకుంటే సమస్త దేవతల పుణ్యక్షేత్రాలు తిరిగినంత పుణ్యఫలం విలసిల్లుతుంది. అలాగే గోవులు, పశు సంపద, ధాన్యమంతా ఇల్లు చేలి రైతులు సంబరాలు చేసుకుంటూ ఆనందంగా జరుపుకునే వేడుక.